టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మరోసారి తన ట్రేడ్ మార్క్ కెప్టెన్సీతో ఆకట్టుకున్నాడు. ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్తో రాజ్కోట్ వేదికగా జరుగుతున్న మూడో టెస్టులో రోహిత్ శర్మ తనదైన ఫలితాన్ని రాబట్టాడు. బజ్బాల్ బ్యాటింగ్తో దూకుడుగా ఆడుతున్న ఇంగ్లాండ్కు కళ్లెం వేశాడు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ సందర్భంగా మహమ్మద్ సిరాజ్ వేసిన ముప్పై ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ ఓవర్ ఆఖరు బంతిని మహమ్మద్ సిరాజ్ ఇన్స్వింగర్ వేయగా ఓలీ పోప్ ఆ బాల్ని బీట్ అయ్యాడు. ఆ బంతి ప్యాడ్లను తాకడంతో భారత ఆటగాళ్లు గట్టిగా అప్పీల్ చేశారు. కానీ అంపైర్ మాత్రం not out ఇచ్చాడు. అవుట్ సైడ్ లెగ్ స్టంప్ దిశగా దూసుకెళ్తుందని అతను భావించాడు. అయితే అవుట్ అని భావించిన మహమ్మద్ సిరాజ్ మాత్రం రివ్యూ కోసం పట్టుబట్టాడు. సిరాజ్ కోరిక మేరకు రోహిత్ శర్మ సైతం రివ్యూ తీసుకున్నాడు. బాల్ ట్రాకింగ్ రివ్యూలో బంతి లెగ్ స్టంప్ను తాకుతున్నట్లు కనిపించింది. దాంతో అంపైర్ తన నిర్ణయాన్ని మార్చుకొని అవుట్ ఇచ్చాడు. ఇక ఓలీ పోప్ నిరాశగా పెవిలియన్కు చేరాడు. ప్రస్తుతం ఈ వికెట్ సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇకపోతే ఈ సూపర్ రివ్యూ తీసుకున్న రోహిత్ శర్మతో పాటు మహమ్మద్ సిరాజ్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.